ఆరో రోజుకు చేరింది టాలీవుడ్ సినీ కార్మికుల సమ్మె. కార్మికులకు నిర్మాతలకు అగాధం కూడా పెరుగుతోంది రోజు రోజుకి. టాలీవుడ్లో అన్ని షూటింగ్లు బంద్ అయిపోయాయి. బంద్ మొదలైన కొన్ని సినిమా షూటింగ్లు కొనసాగాయి. ఆ షూటింగ్లు ఆపేయాలంటూ ఫిలిం ఛాంబర్ ఆదేశాలు ఇచ్చింది. సమ్మెతో రోజు 1.5 కోటి నష్టం వస్తుందంటూ ఫెడరేషన్ నేతలకు నోటీసులు ఇచ్చారు నిర్మాత విశ్వప్రసాద్. నష్టపోయిన మొత్తాన్ని ఫెడరేషన్తో ఇప్పించాలంటూ కోర్టుని కూడా ఆశ్రయించారు విశ్వప్రసాద్. ఇక విశ్వప్రసాద్ తీరుపై కార్మిక ఫెడరేషన్ మండిపడుతోంది. ఇవాళ కార్మికులు నిర్మాతలు వేర్వేరుగా సమావేశాలు పెట్టుకున్నారు. డాన్సర్లు ఫైటర్లు రేషియోపై కుదరడం లేదు ఇంకా ఏకాభిప్రాయం. ఫెడరేషన్ వర్కర్లని తీసుకోవాల్సిన అవసరం లేదంటోంది ఛాంబర్. ఇవాళ కార్యాచరణ ప్రకటించనున్నారు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు. అసలు వేతనాల పెంపు దగ్గర మొదలైంది సంక్షోభం. ఇప్పుడు కొత్త కొత్త కండిషన్లు పుట్టుకొచ్చి ఈగో సమస్యలుగా మొదలై చిక్కు ప్రశ్నగా మారింది. మొన్న లేబర్ కమిషన్తో రెండు వర్గాలు కూర్చొని మాట్లాడినా సంధి కుదరలేదు. 30% జీతం పెంపు దగ్గర పడ్డ మెలిక మరింత బిగుసుకుంది. నాలుగో రోజే ముగుస్తుందనుకున్న సమ్మె కొనసాగింది. డాన్సర్స్ ఫైటర్స్ విషయంలో లోకల్ వాళ్లను ఎంతమందిని తీసుకోవాలి, నాన్ లోకల్ వాళ్ళను ఎంతమందిని తీసుకోవాలి అనే రేషియో లెక్క కూడా కొలిక్కి రాలేదు. ఇవన్నీ తేలిన తర్వాతే వేతనాల పెంపు సంగతి ఆలోచిస్తామంటోంది ఫిలిం ఛాంబర్. ఈ పరిస్థితుల్లో నో మోర్ షూటింగ్స్ అంటూ ఫిలిం ఛాంబర్ బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చేసింది. ఇకపై ఎలాంటి షూటింగ్లు జరపకూడదని, అవుట్డోర్ యూనిట్లు స్టూడియోల్లో షూటింగ్లకు అనుమతి ఇవ్వకూడదని ఛాంబర్ హుకుం జారీ చేసింది. ఫిలిం ఛాంబర్ ఫిలిం ఫెడరేషన్తో జరిగిన కోఆర్డినేషన్ మీటింగ్కి ముందు తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు సినీ కార్మిక నాయకుడు వల్లభనేని అనిల్. తమ డిమాండ్లపై సానుకూల స్పందన లేకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామన్నారు.
మా ప్రపోజల్ చెప్పారు, మీరు 30% కాదు కొంచెం మీరు ఎట్లా చేయొచ్చు అని. మేము కూడా కొన్ని విషయాలు చెప్పాము వాళ్ళకి, ఇలా అయితే మేము కూడా అంగీకరిస్తామని. మరి వారు మాట్లాడుకుని వారు చెప్తారా ముందు, మరి మా వివరణ అయితే ఇంకా ఏం లేదు. వాళ్ళు ఏ పర్సంటేజ్ చెప్తారో దాన్ని బట్టి మేము సయోధ్యగా వెళ్తామే తప్ప మేము కంపల్సరీ ఇదే కావాలని మేము కూర్చోలేదు. ఏదైనా సరే కార్మికులకి అందరికీ కూడా సంతోషపరంగా ఉండేటట్టుగా ఉంటే మేము ఒప్పుకోవడానికి ఎప్పుడైనా సిద్ధమే. అది సమ్మతంగా కనుక ఒప్పుకుంటే కనుక మేము ఒప్పుకుంటాం, లేకపోతే తదుపరి కార్యాచరణ అనేది ఇక సభ్యుల రూపంలో ఉంటుంది కాబట్టి అది ఎలా ఉంటుంది అనేది తర్వాత చెప్పగలం. కానీ ఇప్పుడైతే మాకు కూడా ఎటువంటి ఏం తెలియదు. మా వేతనాల పెంపుదల, ఆ పెంచిన వేతనం ఏ రోజుకి ఆ రోజు పనిచేసిన రోజు ఆ రోజు ఇవ్వాలి, అంతే. మాది రెండే డిమాండ్స్, మాది వేరే డిమాండ్లు ఏం లేవండి.
అటు ఫిలిం ఫెడరేషన్ సెక్రటరీ అమ్మిరాజు కూడా ఇదే చెప్పారు. కార్మిక సంఘాలతో చర్చించి యాక్షన్ ప్లాన్ ప్రకటిస్తామంటున్నారు.
మేమేమి ఏ షూటింగ్ ఆపలేదండి. మాకు 30% వేతనాలు, 24,000 కార్మికులు ఉన్నారు. వాళ్ళు 30% వేతనాలు ఇచ్చిన వారికి మేము పంపిస్తామని మా దగ్గర అఫీషియల్ లెటర్ తీసుకున్నామండి. అవన్నీ షూటింగ్లు జరుగుతున్నాయండి. మేము ఏ షూటింగ్ని ఆపమని చెప్పలేదండి. ఆపడానికి మేము ప్రయత్నం కూడా చేయలేదండి. మాకు ఇచ్చిన వారికి మేము పనిచేస్తామని మనం రిక్వెస్ట్ చేసాం తప్ప ఎవరిని కూడా ఏ షూటింగ్ని రద్దు చేయమని కానీ ఎక్కడికైనా వెళ్ళి, ముఖ్యంగా టీజీ విశ్వప్రసాద్ గారిది ఏ షూటింగ్ జరిగినా కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం తప్పండి, ఎప్పుడు కూడా మేము ఆపడం, ఏ నిర్మాతని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మేము ఎప్పుడూ చేయలేదండి. పర్సనల్గా ఎందుకు తీసుకున్నారు మాకైతే తెలియదు. పర్సనల్గా మాకే ఉంటుందండి. 24 సంఘాల ఘోష ఏదైతే ఉంటుందో, వారి ఆకలి బాధ ఏదైతే ఉంటుందో మీరు రోజు చూస్తున్నారండి. ఎక్కడ కూడా మేము టెక్నీషియన్స్ని కానివ్వండి, స్కిల్ని కానీ అడ్డుకోవడం కానీ అట్లాంటి తప్పుడు మార్గంలో మేము లేవండి. ఆలోచించుకోండి, పనిచేయాలే తప్ప మేము ఇంట్లో కూర్చుంటే మాకు మాత్రం ఎట్లా నడుస్తుందండి? సినిమా ఆపుకుంటే మీకెంత నష్టం, అట్ the same time మాకు కూడా అంతే. మీకు డబ్బు రూపంలో పోతుందండి, మాకు డబ్బు వస్తుంది, పని పోతున్నాం కానీ పని కోల్పోతున్నాం కదండి. ఆకలి బాధతోటేనండి, వేరేం కాదండి. ఏవైతే ప్రొసీజర్స్ ఉన్నాయో దాని ప్రకారమే వెళ్ళామండి. మేమేమి దుర్మార్గపు ఆలోచనలతోటే కానీ మీరు ఆలోచిస్తున్నట్టుగా మేము అట్లా ఇండివిజువల్గా ఏమి ఎవరి మీద వ్యతిరేకత లేదండి. ఏది చేసినా ఫైనల్గా ఛాంబరే, సుప్రీం బాడీ ఛాంబర్ కాబట్టి ఛాంబరే డిసిషన్ తీసుకోవాలండి. ఈ ఎండ్ ఆఫ్ the దశలో, శుభం కార్డు పడే దశలో ఇటువంటి నోటీసులు రావడం చాలా బాధాకరం. వారు వారు ఉపసంహరించుకుంటే మంచిది, అట్లా కాకపోతే మా కార్యాచరణ వేరే ఉంటుంది.
టాలీవుడ్లో ఇవాళ ఇక కార్మికులు, నిర్మాతలు వేరువేరుగా సమావేశమవుతున్నారు. భవిష్యత్ కార్యాచరణపై వీరు ఎలా ముందుకు వెళ్తారు? ఇప్పటిదాకా పీఠముడిగా మారిన అంశాలపై ఎవరు వెనక్కు తగ్గుతారు, ఎవరు బెట్టు పెడతారు? మొత్తం మీద కోట్లాది రూపాయల బిజినెస్ జరిగే తెలుగు సినీ పరిశ్రమలో ఈ సంక్షోభం, ఈ ప్రతిష్టంభన ఎప్పుడు తొలగుతుందనేదే అసలు పాయింట్.